హాయ్ హాయ్ వారియర్స్, ఎలా ఉన్నారు మీరంతా? బాగుండాలి, బాగుంటారని చెప్పి కోరుకుంటున్నాను నేను కూడా. అయితే ఈరోజు ఒక మంచి కథ గురించి మాట్లాడదామని చెప్పి వచ్చాను. ఎందుకంటే నేను ముఖ్యంగా ఈ ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే మంచి కథల గురించి డిస్కషన్ చేయాలి. ఇప్పుడు వచ్చే సినిమాలంతా గొప్ప కథలు లేవనేది నా నా అభిప్రాయం. అందుకే మంచి మంచి అంటే ప్రీవియస్గా ఉన్న కథలు ఏవైతే ఉన్నాయో, పాత కథలు ఏవైతే ఉన్నాయో చాలా మంచి మెసేజ్ ఉంటాయన్నమాట. దాన్ని ఇప్పుడు జనరేషన్ చూడాలి. నా తరం వాళ్ళు, నాకన్నా ముందు తరం వాళ్ళు, నాకన్నా ముందు వచ్చే తరం వాళ్ళు, అంటే అప్కమింగ్ తరం వాళ్ళు కూడా పాత కథలు చూడాలి అనే ఒక ఉద్దేశంతోనే ఈ ఛానల్ పెట్టడం జరిగింది. కానీ కొంచెం బాధగానే ఉంటుంది కొన్ని కామెంట్స్ చూస్తుంటే, కొందరు బయట అంటుంటే, కానీ దాన్ని పక్కన పెట్టేద్దాం. కానీ ఇప్పుడు వాస్తవానికి ఈరోజు నేను చెప్పే సినిమా ఏదో కాదు, ఆర్పి పట్నాయక్ గారు స్వయంగా రచించి దర్శకత్వం వహించినటువంటి ఒక మంచి చిత్రం. చిత్రం పేరు వచ్చేసి బ్రోకర్ అనమాట. అసలు పేరు వింటేనే కొంచెం అంత బలంగా అనిపించదు. బ్రోకర్ అనే వర్డ్ కామన్గా మనం బూతులాగా వాడతాం కాబట్టి ఆ పదానికి అంత బేస్ ఉండకపోవచ్చు అనిపిస్తుంది. కానీ నిజానికి ఆ సినిమా చూస్తే మాత్రం మీకు మంచి అభిప్రాయం ఉంటుంది. అసలు ఆర్పి పట్నాయక్గా ఆర్పి పట్నాయక్ రచించినటువంటి రచించి దర్శకత్వం వహించినటువంటి ఈ సినిమా ఖచ్చితంగా మీరందరూ చూడాలి. అయితే నేను కూడా ఈ వీడియోని ల్యాక్ చేయాలనుకోవట్లేదు అబ్బా. ముఖ్యంగా అయితే మంచి కథను చూడాలి అనే చెప్పిందే చెప్పి డిస్కస్ చేస్తాను. కానీ నిజం చెప్పాలంటే ఆర్పి పట్నాయక్ గారు ఈ బ్రోకర్ సినిమాని రెండు వేల పది రెండు వేల పది డిసెంబర్ ముప్పై ఒకటిన రిలీజ్ చేయడం జరిగింది. కానీ అప్పట్లో ఇప్పుడున్న సామాజిక మాధ్యమాలు లేకపోవడము, ఇంకోటి పబ్లిసిటీ స్టంట్స్, ఇప్పుడంత స్టంట్స్ అప్పుడు లేవు. ఏవేవో ఈవెంట్స్ అంటారు, దాంతో ట్రైలర్ అంటారు, ఏ టీజర్ అంటారు, ఇవన్నీ స్టంట్స్ రెండు వేల పది ఆ టైంలో లేవు, చాలా తక్కువ అన్నమాట. ఆ టైంలోనే పదిహేను కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించినటువంటి ఈ సినిమా మంచి విజయ విజయం అందించినటువంటి సినిమానే. కానీ ఇప్పుడు ఇప్పుడున్న సొసైటీలో ఈ సినిమా ఖచ్చితంగా చూడాలని చెప్పి నేను అంటా. ఎందుకంటే స్క్రిప్ట్ ఎప్పుడైతే కథ బలంగా ఉంటుందో ఆ సినిమాలు కొన్నేళ్ళైనా అలాగే ఉండిపోతాయి. అందులో ఇదో సినిమా అనమాట బ్రోకరు. మీరు ఖచ్చితంగా అయితే నేను ఇంత చెప్తున్నా కదా, నేను ఇంకోటి నేను చెప్పిన ప్రతి మూవీని చూస్తున్నారు, కొద్దో గొప్ప పర్సన్స్ చూస్తున్నారు. కానీ చూడాలనే నేను పాత సినిమాల గురించి డిస్కస్ చేస్తున్నాను. నేను కొత్త సినిమాల గురించి రివ్యూ తీయాలంటే తీయగలుగుతాను, అదేం పెద్ద విషయం కాదు. బాగుంది బాగాలేదని డిస్కస్ పైన నాకు అవసరం లేదు. మంచి కథ ఉందా లేదనే విషయం పైన నేను డిస్కస్ చేస్తాను ఎప్పుడైనా సరే. రీసెంట్గా వచ్చే చాలా చిత్రాల్లో కథలు ఏముండవు, కానీ నాలుగు ఫైట్లు, రెండు మంచి సాంగ్స్, కొంచెం ఎమోషనల్ పెట్టి ఆ సినిమాలు నడుపుతున్నారు. మనం వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు కూడా అంటున్నాం. కానీ ఆ టైంలో ఉన్న కథకి తగ్గట్టు సినిమా కానివ్వండి, స్క్రీన్ ప్లే కానివ్వండి, మీ ఆయనే మ్యూజిక్ ఈ సినిమాకి ఆర్పి పట్నాయక్ గారే మ్యూజిక్ కానివ్వండి, మంచి సినిమా బా బ్రోకర్ అనే సినిమా మీరు ఖచ్చితంగా చూడండి. చూసి నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నువ్వు ఎటువంటి సినిమాలు సజెస్ట్ చేస్తున్నావు భయ అనేది కూడా నాకు కూడా ఒకటి ఉంటుంది, ఏం సినిమాలు సజెస్ట్ చేస్తున్నామని చెప్పి.
మధ్యలో చాలా గ్యాప్ తీసుకున్నా కానీ, ఎందుకంటే మంచి కథల డిస్కషన్లో నేను చాలా మూవీస్ చూస్తుంటా మధ్యలో, అంటే వెనకాలకి వెళ్ళి రెండు వేల పది అంతకన్నా ముందు అంతకన్నా ముందు సినిమాలు చూస్తే, ఎందుకంటే స్క్రిప్ట్ వైజ్ కానీ నేను ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాను అనమాట. మంచి కథ ఉండాలి అనే ఉద్దేశంతోనే పాత సినిమాలు సజెస్ట్ చేస్తాను. ఇప్పుడున్న సినిమాలు ఏం కథ ఉండవు, మీరు నమ్మిన నమ్మకపోయినా పెద్దగా నాలుగు ఫైట్లు రెండు సాంగ్స్ అట్లా ఉంటాయి, కథలు పెద్దగా అనిపించదు. నేను చాలా సినిమాలు ఇప్పుడున్న నాకు అంత మజా అనిపించదు సినిమాలు. రీసెంట్గా నేను చాలామందికి చెప్పిన రక్త కన్నీరు మూవీ గురించి, కానీ ఇప్పటికి చాలామంది చూడలే, చూడండి దయచేసి. ఆ సినిమా చూస్తే మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మంచి కథ చూడాలి, మంచి పర్ఫార్మెన్స్ చూడాలి. స్పెషల్లీ ఆర్పి పట్నాయక్ గారు, శ్రీహరి గారు ఇద్దరు ఉంటారు, వాళ్ళ కాంబినేషన్ ఉంటుంది. డిస్కషన్స్ కానీ ఆ సీన్స్ ఉంటే భలే ఉంటాయి సీన్స్. కథ అయితే స్లోగానే ఉంటుంది, ఇది కూడా పెద్దగా పెద్ద హీరోలాగా ఏవేవో ఎలివేషన్స్ ఏమి ఉండవు, స్లో ఉంటుంది సినిమా. కామన్గా ఒక మైండ్ సెట్ని మారుస్తుంది ఈ సినిమా. ఓపెన్ చెప్పాలంటే మనిషి యొక్క మైండ్ సెట్ని మార్చే సినిమా అని చెప్పుకోవచ్చు. ఏమంటారంటే ఒక బ్రోకర్ అనే వ్యక్తి యొక్క తాలూకు క్యారెక్టర్ ఉంటుంది కదా, అది క్లియర్ కట్గా చూపించుండు ఆ సినిమా. ఆయన ఎట్లా టర్న్ అవుతాడు, ఆయన కొడుకు ద్వారా అంటే ఈ సినిమా నేను చెప్పడం కన్నా మీ సినిమా చూడడంలోనే మజా ఉంటుంది అనమాట. కనుక దయచేసి బ్రోకర్ సినిమా చూడండి మీరు. రెండో విషయం ఏంటంటే నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేస్తలేరు. ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో దయచేసి మీరు కూడా కొంచెం సపోర్ట్ ఇస్తే బాగుంటుంది. మంచి సినిమాలే తెస్తున్నా కదా నేను, అంటే నేను అనుకుంటున్నా మంచి సినిమాలు తెస్తానని చెప్పి, కనుక జర సపోర్ట్ చేయండి. ఏం లైక్స్ లైక్స్ కొడతలేరు, ఏం కొడతలేరు, దయచేసి సపోర్ట్ చేస్తే నాకు కొంచెం బూస్టప్ ఉంటుంది అబ్బా. మీరు కనుక నన్ను సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి అడుగుతున్నా. బలవంతం అయితే ఏం లేదు, నేను చెప్పే స్క్రిప్ట్ వైజ్ కానీ మీ సినిమాలు చూసి మీకు నచ్చకపోతే బలవంతం లేదు, కానీ బ్రోకర్ సినిమా అయితే చూడండి బాగుంటుంది. నేను చెప్తున్నా కదా, చాలా బాగుంటుంది సినిమా. కాకపోతే కథ స్పీడ్గా నడవదు. ఇప్పుడు రీసెంట్గా వచ్చింది కదా పుష్ప, అంత స్పీడ్గా ఏమి ఉండదు సినిమా, స్లో ఉంటుంది సినిమా. మంచి మూడ్తో సినిమా చూస్తే మంచి మైండ్, అంటే మంచి కథ మైండ్కి ఎక్కుతుంది. అసలు బ్రోకర్ అనే క్యారెక్టర్ ఏందనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. చాలా బాగుంటుంది సినిమా అయితే చూడండి మీరు ఒకసారి.